పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ అంటే స్టార్స్ అందరూ ఫైర్ లెక్క ఫీల్ అయ్యారు. ఇలా ఒకటేమిటి పుష్పరాజుగా అల్లు అర్జున్, ఆ పుష్పరాజుని క్రియేట్ చేసిన క్రియేటర్గా సుకుమార్ ఒక హిస్టరీనే క్రియేట్ చేశారు. ఇప్పుడు ఆ పుష్పకు కంటిన్యూగా రాబోతున్న పుష్ప ది రూల్పై ఆకాశమే అవధి అన్నట్లుగా అంచనాలుంటున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పుష్ప ఎలా ప్రేక్షక హృదయాలను దోచుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. పుష్ప టూ చిత్రం నుంచి ఏ అప్డేట్ వచ్చినా, ఎలాంటి ప్రమోషనల్ కంటెంట్ విడుదలైనా రికార్డుల వ్యూస్తో దూసుకు వెళ్తుంది. టీజర్తో పాటు ఇటీవల విడుదల చేసిన Pushpa Pushpa Pushparaj title song, couple songs విడుదలైన రెండో లిరికల్ సాంగ్ సూసేకి అగ్గిరవ మాదిరే ఉంటాడేనా సామి ఎంతటి రికార్డులను క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే మొదట ఆగస్టు పదిహేనవ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామన్న ఈ చిత్రాన్ని డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు మేకర్స్. షూటింగ్ పార్ట్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు ఇంకా పూర్తి కాకపోవడంతో క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా టెక్నికల్గా మరింత అత్యున్నత విలువలతో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే సినిమా విడుదల తేదీని మార్చినట్లు తెలిపారు మేకర్స్. ఇక పుష్ప ఇక పుష్ప the rise చిత్రంతో తన నటనతో మొట్టమొదటిసారిగా తెలుగు కథానాయకుడు జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు తీసుకోవడం, అలాగే మొట్టమొదటిసారిగా దుబాయ్ మ్యాడియం మ్యాడమ్ టు స్టార్స్లో దక్షిణ భారతదేశ నటుడు స్టాచ్యూని గ్యాలరీని ఏర్పాటు చేయడం తెలుగు వారందరికీ గర్వకారణమని చెప్పాలి. ఇలాంటి ప్రత్యేకతలు పుష్ప చిత్రంతో సంతరించుకున్నాయి. ఇక త్వరలోనే పుష్ప the rule సినిమాతో మరో ప్రపంచాన్ని సినిమా అభిమానులంతా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నట విశ్వరూపాన్ని చూడబోతున్నారు. తొంభై సంవత్సరాల తెలుగు సినిమా చరిత్రలో మొట్టమొదటిసారి తెలుగు నటుడి నటన చూసేందుకు ప్రపంచ దేశాలన్నీ ఎదురు చూస్తున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. పుష్ప ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అల్లు అర్జున్, రష్మిక మందాన, ఫహద్ ఫాజిల్, ధనుంజయ్, సునీల్, అనసూయ భరద్వాజ్ తదితరులు కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాకి సంగీతం దేవి శ్రీప్రసాద్ అందిస్తుండగా ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు.